తక్కువ శ్రమతో ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర అండి. రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లల లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈ గుత్తి వంకాయ కర్రీ అనేది చేసుకోవచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా 2 ఉల్లిపాయలను తీసుకుని పై పొట్టంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే చిన్న టమాటాని తీసుకుని క్లీన్ చేసి ముక్కలు చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిలోకి ఎండు కొబ్బరి ముక్కలు, వీటికి బదులుగా పల్లీలు కూడా వాడుకోవచ్చండి. అలాగే 5-6 వెల్లుల్లి రేకలు, చిన్న సైజు అల్లం ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలా ముద్దలోకి టీ స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి, అలాగే తగినంత కారం కూడా వేసి, క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి, 5 జీడిపప్పు బద్దలు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అంతా మెత్తగా అయ్యే వరకు కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకుని చిన్న సైజు వంకాయల్ని తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగేసి ఒక్కొక్క వంకాయ తీసుకుని తోక సగానికి కట్ చేసేసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. గుత్తు కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసినట్లయితే వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని ఒక్కొక్క వంకాయ తీసుకోవాలన్నమాట. వంకాయలో వాటర్ లేకుండా తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దని ఇలా వంకాయ మధ్యలో పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని వంకాయల్లోని కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మసాలా ముద్ద మిగిలింది కదండి, దానిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసి 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కదుపుకోవాలండి. అడుగున మాడకుండా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇలా వంకాయలన్నీ మగ్గిన తర్వాత మిగిలిన మసాలా ముద్దను కూడా వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. మిగిలిన మసాలా ముద్ద కూడా బాగా మగ్గించుకోవాలండి. ఇలా మసాలా అంతా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక గ్లాసుడు నీళ్లు వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు వేయటం వల్ల వంకాయ ఉడుకుతుంది. అలాగే రైస్లో కలుపుకోవడానికి గ్రేవీ కూడా ఉంటుందన్నమాట. ఇలా కూర ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర అయితే వేసాను. గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఎక్కువ శ్రమ పడకుండా ఎంతో టేస్టీగా గుత్తి వంకాయ కూర అయితే చేశానండి. నచ్చితే మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.